అందరికీ నమస్తే. ఈరోజు నేను pappu mamidikaya చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకవేళ ఈ మామిడికాయ పప్పులో వేసిన మామిడికాయ పులుపు చాలకపోతే ఏం చేయాలో కూడా ఒక స్మాల్ టిప్ కూడా మీకు సజెస్ట్ చేయబోతున్నాను. ముందుగా ఒక కప్పున్నర వరకు కందిపప్పు తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసి 3 గంటల ముందు నానబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది నానిన తర్వాత. తర్వాత ఒక మామిడికాయని తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసి పైన తొక్కని తీసి ఈ విధంగా ముక్కల్ని కట్ చేసుకున్నాను. నేనైతే టెంకును కూడా పడేయను, టెంకును కూడా వాడతాను. ఈ టెంకుతో మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. ఈసారి మీరు కానీ చేస్తే టెంకుతో సహా మామిడికాయ పప్పు చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ పప్పుని మామిడికాయని మీరు చూస్తున్న విధంగా కుక్కర్లో పెట్టుకొని ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటున్నాను. pappu mamidikaya ఎప్పుడు చేసినా సరే ఈ రెండింటిని కూడా వేరువేరుగానే ఉడికించుకోవాలి, లేదంటే మనం కలిపి ఉడికిస్తే పప్పు అయితే ఉడకదు. 3 విజిల్లు అయిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీస్తే చూడండి ఈ విధంగా ఎంత బాగా ఉడికాయో. మామిడికాయ టెంక్ చూడండి ఏ విధంగా ఉడికిందో చూస్తున్నారు కదా, చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు మనం ఈ పప్పును కొద్దిగా బాగా మ్యాష్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ పప్పును బాగా మెదుపుకున్న తర్వాత మనం ఉడికించుకున్న మామిడికాయ గుజ్జును కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపుని మనం పప్పు ఉడికించుకున్నప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు. తర్వాత దీనికి సరిపడేంత కారం వేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇక్కడ ఈ పచ్చిమిరపకాయలు తర్వాత కారం మీరు చూసుకొని వేసుకోండి. వీటన్నిటిని వేసిన తర్వాత బాగా కలిపి దీన్నైతే ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి అందులో మనం మిక్స్ చేసుకున్న పప్పుని వేసి ఒక 2-3 నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా మనం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడ పప్పులో నీళ్ళు వేసుకున్నప్పుడు పప్పు ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడే మీరు పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక చిన్న టిప్ చెప్తా అన్నా కదా, ఒకవేళ మీకు పులుపు సరిపోకపోతే ఒక టమాటా తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పోపు అయితే వేస్తాం కదా, ఆ పోపు వేగిన తర్వాత ఈ టమాటా ముక్కలు వేసి ఈ టమాటా ఫ్రై అయిన తర్వాత మనం పప్పుని వేసుకోవాలి.
పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులన్నీ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వీటన్నిటిని ఫ్రై చేసుకొని పప్పుని ఇందులో వేసుకుంటే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ మామిడికాయ పప్పునైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ పులుపు కానీ సరిపోకపోతే టమాటానే వాడండి, చింతపండునైతే వాడకండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.